భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఏదైతే ఆదివారం నాడు జరిగిందో ఆ మ్యాచ్లో భారత జట్టు నలభై నాలుగు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. మొదటగా బ్యాటింగ్లో తడ తడబడిన భారత జట్టు బౌలింగ్లో కూడా తడబడుతుందేమో, న్యూజిలాండ్తో మ్యాచ్ ఓడిపోతుందేమో అనుకున్నారు. కానీ అటువంటి పరిస్థితులు ఏమీ నెలకొనలేదు. ఇక అద్భుతమైన గెలుపు భారత్కు సాధ్యమైంది. ఇక మ్యాచ్ గెలిచిన అనంతరం రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, మేము ఈరోజు మ్యాచ్ మొదలవ్వక మునుపే వాళ్ళని చాలా తక్కువగా తక్కువ స్కోర్కే కట్టడి చేయాలి, లేదంటే తక్కువ ఓవర్లకే ఆట ముగించాలని అనుకున్నాం. అయితే దానికి తగ్గట్టుగానే ఆట ముందుకు వెళ్ళిందని నేను చెప్పచ్చు. ఇక వరుణ్ చక్రవర్తి గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. తనలో ఉన్న అద్భుతమైన క్వాలిటీస్ భారత జట్టుకు ఇప్పుడు ప్రస్తుతం చాలా అవసరం. అయితే ఇప్పటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీలో తను ఎందుకు ఆడలేదు అంటే మాత్రం నా దగ్గర సమాధానం ఒకటే ఉంటుంది. ఏదైతే మాకు అప్పుడు కరెక్ట్ అనిపించిందో మేము అదే చేసుకుంటూ వచ్చాం. వరుణ్ చక్రవర్తి ఇప్పుడు ఈ సమయంలో న్యూజిలాండ్తో ఆడాలని మేము నిర్ణయించుకున్నాం. దాన్ని మేము అమలు చేసాం. అమలు చేసిన దానికి మంచి ఫలితాన్ని రాబట్టుకున్నాం. నిజమే, సెమీఫైనల్స్లో వరుణ్ చక్రవర్తిని తీసే అవకాశమే లేదు. ఖచ్చితంగా తను ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. అదే నా కొంప ముంచింది. ఇప్పుడు నాకు కొత్త తలనొప్పి మొదలైంది. ఇప్పుడు వరుణ్ చక్రవర్తి ఆటలోకి వస్తే ఖచ్చితంగా ఇంకొక ఆటగాడు పక్కకు వెళ్లాల్సిందే. అతన్ని కూడా మేము విన్నింగ్ కాంబినేషన్లో గనక తీసుకున్నట్టయితే మాకు అది చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కసారి గెలుపు కూడా మాకు ఇటువంటి హెడేక్స్ని తీసుకొస్తుంది అంటూ నవ్వుతూ వ్యాఖ్యానిస్తూ, ఇక మేము టాప్ ఆర్డర్ అంటే పవర్ ప్లేలోనే మూడు వికెట్లు కోల్పోయిన దశలో అక్షర్ అలాగే శ్రేయస్ ఇద్దరు శ్రేయస్ ఇద్దరు కలిసి నెలకొల్పిన భాగస్వామ్యం ఈ రోజు మేము మ్యాచ్ గెలవడానికి ప్రధానమైన పునాది వేసిందని, ఆ తర్వాత బౌలర్స్ చక్రం తిప్పారు అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.